నిత్యము భయము కలిగి ప్రవర్తించువాడు ధన్యుడు. సామెతలు ఇరవై ఎనిమిదవ అధ్యాయం పద్నాలుగవ వచనం. ప్రభువు ఎడల భయభక్తులు కలిగి ఉండటం అనేది ఆత్మీయ జీవితానికి ప్రారంభ ప్రక్రియ, పునాది కూడా. దేవుని ఎడల సంపూర్ణమైన గౌరవం, గంభీరమైన భక్తి లేకపోతే జీవితంలో శ్రేష్టమైన సుగుణాలకు అసలు స్థానమే దొరకదు. దేవుని ఆరాధించని వాని ఆత్మ పరిశుద్ధతలో ఎప్పటికీ జీవించలేదు. జీవితంలో తప్పు చేయడానికి గడగడ వణికేవాడు ధన్యుడు. పరిశుద్ధ భయం అనేది పరిగెత్తే ముందు మాత్రమే కాదు, కాని మొదటి అడుగు వేసే ముందు కూడా ఒక్కటికి రెండు సార్లు ఆలోచింపచేస్తుంది. పొరపాటు జరుగుతుందేమోనని, బాధ్యతలను నిర్లక్ష్యం చేస్తానేమోనని భయం కలిగి ఉంటుంది. పరిశుద్ధ భయం కలిగి ఉండేవారు పాపం చెయ్యాలంటే చాలా భయపడతారు. చెడ్డ సహవాసం అన్నా, పనికి మాలిన సంభాషణలన్నా, ప్రశ్నార్థకమైన పద్ధతులన్నా చాలా భయపడి వాటికి దూరంగా ఉంటారు. ఇలా జీవించడం అనేది ఒక మనిషికి దౌర్బల్యాన్ని తీసుకురాదు, కాని సంతోషాన్నే తెస్తుంది. నిద్రపోతున్న సైనికుని కంటే మెలకువగా ఉన్న గూర్ఖావాడు సంతోషంగా ఉంటాడు. నిర్లక్ష్యంగా నడిచి నాశనం అనే గుంటలో పడిపోయేవానికంటే ముందుగానే కీడు విషయమే జాగ్రత్తపడి దాని నుండి తప్పించుకునేవాడు సంతోషంగా ఉంటాడు. దైవభయం కలిగి ఉండటం అనేది నిజంగా కృప పొందటమే. అది ఒక వ్యక్తిని ప్రత్యేక రహదారిలో నడిపిస్తుంది. ఆ రహదారి గూర్చి ఇలా వ్రాసి ఉంది: అక్కడ ఏ క్రూర మృగము లేదు, ఆకలితో బొబ్బరించు ఏ సింహము అందులో కనపడదు. కీడులా కనపడేదాని విషయంలోనూ భయం కలిగి జీవించడమే పవిత్రపరిచే విధానం. అలాంటి భయం ఉన్న వ్యక్తిని పరిశుద్ధాత్మశక్తి బలపరిచినప్పుడు అతడు ఈ లోక మాలిన్యం అంటకుండా తన వస్త్రాలను కాపాడుకుంటాడు. దేవునికి భయపడే వ్యక్తి పాపం చేయటానికి భయపడతాడు. కాబట్టి ఈ రెండు కోణాల్లోనూ నిత్యమూ భయము కలిగి ప్రవర్తించేవాడు ధన్యుడు అనే మాట యథార్థమైనదే. ఇలాంటి భయం ఒక వ్యక్తిని ధన్యునిగా చేస్తుంది. అంటే అతడు ఎప్పుడూ ఆనందించే వ్యక్తిగానే ఉంటాడు. ఈరోజు మన ధ్యానవాక్యం సామెతల గ్రంథంలోనిది. ఈ గ్రంథాన్ని పరిశుద్ధాత్మ ప్రేరణతో రచించిన సొలొమోనుకు లోకానుసారంగా జీవించటం, దైవభయం కలిగి జీవించటం రెండూ తెలుసు. మొదటి దానిలో అతనికి వ్యర్థతే దొరికింది. రెండవ దానిలో అతడు ధన్యతను అనగా గొప్ప సంతోషాన్ని సంపాదించుకున్నాడు. అతని లోకానుసారమైన జీవితాన్ని దాని మూలంగా కలిగే వ్యర్థమైన విషయాల కొరకు మనం మళ్లీ ప్రయత్నించకుండా అతడు ధన్యత అని స్పష్టం చేసిన దైవ భయాన్ని కలిగి ఉందాం.